నెల్లూరు నగరంలోని స్థానిక ఇస్కాన్ సిటీలోని ఇరవై ఐదు కళా సంఘాల సినీ స్టూడియో నందు ప్రముఖ సినీ నటులు గౌతమ్ రాజా ఆధ్వర్యంలో movie artist association of Andhra Pradesh ఏర్పాటు చేసిన సందర్భంగా నేడు నెల్లూరు జిల్లా శాఖను ప్రకటించారు. గౌరవ అధ్యక్షులుగా అమరావతి కృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షుడిగా దోర్నాల హరిబాబు కమిటీ సభ్యులను ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలోని ఆసక్తి గల నటీనటులు తమ పేర్లను నమోదు చేసుకుని ఆడిషన్స్ నందు పాల్గొని వివరాలు తెలుపవలసిందిగా కోరారు. ప్రతిభ గల నటీనటులను ఎంపిక చేసి వారిని చిత్ర పరిశ్రమకు, టీవీ పరిశ్రమకు, వెబ్ సిరీస్ పరిశ్రమకు ఎవరికి అవసరమైతే వారికి తెలియపరిచి నటింపచేసే అవకాశాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అమరావతి కృష్ణారెడ్డి, గౌతమ్ రాజు, దోర్నాల హరిబాబు, భాస్కర్, శివలింకి, జనార్దన్, నెల్లూరు జిల్లాకు చెందిన చిత్ర పరిశ్రమకు చెందిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది పాల్గొన్నారు.
హైదరాబాద్లో జరుగుతున్న షూటింగ్లు కానీ లేదా వైజాగ్లో షూటింగ్ జరుగుతున్నా మేము వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అలాగే హరిబాబు మా ఏపీ అదేంటి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది కదా హైదరాబాద్లో, మీరేంటి మళ్ళీ పెట్టారేంటి అని అనొచ్చు, ఇక్కడ పెట్టారేంటి అని అంటే మా ఏపీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏమైపోయిందంటే హైదరాబాద్కే పరిమితం అయిపోయింది. అందులో ఏంటంటే ఇన్ని సినిమాలు యాక్ట్ చేయాలి, తర్వాత లక్ష రూపాయలు కట్టాలి, ఇలా ఉంది. అయితే నేను నా ఆలోచన ఏంటంటే మా ఫ్రెండ్స్ మేము అంతా ఏం ఆలోచించామంటే మన స్టేట్లో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఆర్టిస్టులు అందరూ మన స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళే. టెక్నీషియన్స్, మేకప్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, కెమెరామెన్లు కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ మొత్తం అంతా మన స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు. అవి మరి బతుకు తెరువు అక్కడ మద్రాస్లో ఉండేది, మద్రాస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయింది కాబట్టి వచ్చారు. కానీ అక్కడ అక్కడే ఉండిపోతుంది తప్ప ఇక్కడ మన ఆర్టిస్టులు ఎవరన్నా ఎవరో అక్కడే ఉండిపోయి అంటే ఇక్కడ యా ఏ జిల్లాలో ఆ జిల్లాలో వాళ్ళకు ఒక కుటుంబం ఉంటుంది, ఒక ఇల్లు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఇవన్నీ పక్కన పెట్టేసి అక్కడికి వచ్చి వేషాల కోసం ట్రై చేసి చేయలేరు. ఎందుకు చేయలేరు అని అంటే తగిన స్తోమత కూడా ఉండాలి కదా, అక్కడ ఉండాలి ఇది అంటే.
అటువంటప్పుడు మనం మన స్టేట్లో ఎందుకు ఇండస్ట్రీ ఎందుకు ఎదగకూడదు అనే ఆలోచన ఎందుకు వచ్చింది? స్టేట్లు డివైడ్ అయిపోయాయి కాబట్టి, విడిపోయాయి కాబట్టి. విడిపోయినప్పుడు ఒక స్టేట్లోనే షూటింగ్లు చేయటం, అక్కడ ఆర్టిస్టులే డెవలప్ అవడం కాకుండా నా దృక్పథం ఏంటంటే, నేను మన స్టేట్ నుంచి వచ్చాను, ఆంధ్ర నుంచి వచ్చాను కాబట్టి ఎంతోమంది సోదరులు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా వృద్ధిలోకి రావాలని నా యొక్క మెయిన్ ఎయిమ్. అందువల్లే ఇది చేసి ఏం చేసామంటే కాకినాడ సెంటర్గా పెట్టి, ఎందుకంటే ఎక్కువ షూటింగ్లు రాజమండ్రి, యానం, పిఠాపురం, కాకినాడ ప్లస్ వైజాగ్ జరుగుతుంది. కాబట్టి నేనేం చేశానంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రతినిధిని పెట్టి నేను అక్కడ నుండి వీళ్ళకి సహాయ సహకారాలు చేయాలని, వాళ్ళకి వా వాళ్ళకి ఏంటంటే ఇంకో ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే నా నాది ఇది ఏంటంటే ఈ ఈ జిల్లాలో అంటే జూనియర్ ఆర్ట్ ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంటే ఆ స్టేటస్ ఆ ఆ స్టేజ్లో ఉన్న ఆర్టిస్టులు. అలాగని జూనియర్ ఆర్టిస్టులు పెట్టి మనం ఎవరో ప్రొడ్యూసరు మనం రికమెండ్ చేసాం అనుకోండి ఒక డైరెక్టర్కి ఒక వేషాన్ని, వాళ్ళు సరిగ్గా చేయలేదండి, ఏమవుతుంది? అందుకని మేము ఇప్పుడు ఆడిషన్లు పెట్టాం. ఆడిషన్లు పెట్టి ఎవరైతే బాగా ఇది చేస్తారో వాళ్ళందరినీ మెంబర్షిప్గా జాయిన్ చేసుకుని జిల్లా వైజ్ చేసుకుని ఒక వాళ్ళందరితో ఫోటోలు కూడా తీసి, వాళ్ళ ఫోటోలు అంటే కరెంట్ ఫోటోలు, ఎప్పుడన్నా చిన్నప్పుడు నేను తీసుకున్న ఫోటో కాకుండా కరెంట్ ఫోటో తీసి ఒక బుక్లెట్లా తయారు చేసి అలా ప్రతి జిల్లాలోనూ అలా తయారు చేసి ఎక్కడ షూటింగ్లు అయినా అక్కడికి వెళ్ళి ఇంతమంది ఉన్నారు, ఇంకో మీరు ఎంత ఇస్తారో అంతకి చేస్తాం, వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని చెప్పి ఇది ఇవ్వటం. అంతేకాకుండా ఛానల్స్ ఉన్నాయి కదా, జీ తెలుగు, మా.
సోదరులకు నమస్కారాలు. మా ఆత్మీయులు, స్నేహితులు, హైదరాబాద్కి ఏ ఆర్టిస్ట్ని ఎవరైనా ఆర్టిస్ట్ని పంపించినా కూడా వారికి దగ్గరుండి సినిమా అవకాశం తన ఇంట్లో భోజనం పెట్టి పంపించే గొప్ప వ్యక్తి కళాకారుడు గౌతమ్ రాజు గారు. వారు ఇరవై సంవత్సరాల నుంచి మాతో జర్నీ చేస్తారు. వారి ఉద్దేశం సమాజానికి ఆర్టిస్టుకు సేవ చేయాలని ఉద్దేశంతో మావి మావి movie art artist association start చేశాడు. దానికి నెల్లూరు ఫోన్ చేయటము మేమందరూ సరే అనటం జరిగింది. సినీ సినీ కళాకారులు అందరూ కూడా ఒక వేదిక మీద రావాలని వాళ్ళకి అవకాశాలు ఉద్దేశంతో ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ స్టార్ట్ చేశారు. దానికి నెల్లూరులో సినిమా కళాకారులు అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇది మీకు అవసరం.
మీరు ఎక్కడెక్కడో నటిస్తున్నారు, ఎవరెక్కడ ఉండేది అనేది కూడా ఓ బుక్లెట్ తయారు చేసి వాళ్ళకి అవకాశం ఇచ్చేదానికి గౌతమ్ రాజు గారు ఓ మీరు సినిమా తీసిన డైరెక్టర్కి మా దగ్గర ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఈ విధంగా ఉన్నారని చెప్తే వాళ్ళ సినిమా అవకాశం వచ్చేదానికి movie art artist association start చేశారు. ఇందులో ఏ స్వార్థం లేదు. వారి పని ఆపుకొని, షూటింగ్ ఆపుకొని కేవలం మన తోటి కళాకారులకి సహాయం చేయాలని ఉద్దేశంతోనే ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా సినిమాలు నటించే కళాకారులు అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి గౌతమ్ రాజు గారి ఆధ్వర్యంలో ఈ మూవీ ఆర్టిస్ట్గా బలపడి, ఎందుకంటే ఒక కోటి రూపాయల కలెక్షన్ అయితే సినిమాలో డెబ్బై లక్షలు ఆంధ్రాది, ముప్పై లక్షలు తెలంగాణది. అంటే మన డబ్బంతా వెళ్ళిపోతుంది తెలంగాణకి. ఆర్టిస్ట్ అందరూ అక్కడే ఉంటున్నారు. కాబట్టి మనకు అవకాశాలు రావాలి, మన డబ్బు మన ఆంధ్రాలో ఉండాలి, మన ఆంధ్రాలో షూటింగ్ జరగాలి, తెలుగువారు తెలుగు సినిమాలో నటించాలి, చిన్న సినిమాలు ఆదరించాలి ఉద్దేశంతో వారి ప్రయాణం సాగుతుంది. ఇక్కడి నుంచి ఒంగోలు, గుంటూరు, విజయవాడ, వైజాగ్ వెళ్తున్నారు. కాబట్టి మన నెల్లూరులో ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ని సపోర్ట్ చేసి సినిమాలు నటించే ప్రతి ఒక్కరు కూడా దీంట్లోకి వస్తే మీకు ఉపయోగం ఉంటుంది. ఇందులో ఏ స్వార్థం లేదు, ఏ కళా సంస్థ సంబంధం లేదండి. సినిమా అసోసియేషన్ అదో సంస్థ, ఇరవై ఐదు కళా సంస్థ, అరవిడి క్రియేషన్స్, ఇట్లా ఏ సంస్థ ఇదొక సంస్థ. కాబట్టి మీరందరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చి గౌతమరాజు ఆధారంలో మీరందరూ కూడా సినిమా రంగాన్ని రావాలని కోరుకుంటున్నాను. నెల్లూరులో ఒక ఇరవై సినిమాలు షూటింగ్ జరగటము, అనేక రిలీజ్ చేయటం, ఒక స్టూడియో ఏర్పాటు చేయటం, దీంతో మూవీ ఆర్టిస్ట్ అంటే ఇది బలమైన మనకు నమ్మకం. దీన్ని బట్టి మనకి ఏంటంటే ఆంధ్రాలో ఒక మంచి మనకు అవకాశం ఇచ్చి సినిమా ఇండస్ట్రీకి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, దీనికి హరిబాబు గారు హాస్యనటులు ఎంతో అనుభవం ఉంది, వారు ఆరు ఆర్గనైజింగ్లో ఇది జరుగుతుంది. కాబట్టి ఏదన్నా కూడా హరిబాబు కడగాలని, అలాగే సినిమా అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ గారు ఎన్నో సినిమా తీసిన వారు, వారు కూడా దీన్ని సహకరిస్తారు. అలాగే మా ఇరవై ఐదు కన్వీనర్స్ భాస్కర్ గారు, అమీర్ జాన్ గారు, అలాగే విజయవాడ జిల్లా జయకుమార్ గారు, వీరందరి సపోర్ట్ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి గౌతమ్ ఆధ్వర్యంలో మనం అందరం కూడా సినిమా రంగం రావాలని కోరుకుంటూ, మరొకసారి ప్రభుత్వానికి కూడా చిన్న సినిమాలకి రాయితీలు ప్రకటించి చిన్న సినిమాలు ప్రోత్సహించి చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ శ్రీ గౌతమ్ రాజు గారు రాష్ట్ర అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్లో ఈ మా ఏపీ సంస్థకు సంబంధించి నియామకాల్ని జరుపుతూ, అలాగే ఈ మా ఏపీలో మెంబర్షిప్ ఇవ్వడానికి నెల్లూరు జిల్లాకు ప్రత్యేకంగా విచ్చేసినటువంటి శ్రీ గౌతమ్ రాజు గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మా ఏపీ అసోసియేషన్ గౌరవాధ్యక్షులుగా శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారిని నియమించడం చాలా సముచితమైనటువంటి చర్య. వారి ఆధ్వర్యంలో మా ఏపీ అసోసియేషన్ అంచెలంచెలుగా ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే నా మీద బాధ్యత పెట్టి ఈ మా ఏపీ అసోసియేషన్కి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు మొట్టమొదటిగా.